హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. ఇడ్లీ పిండి మిగిలిందా? పునుకులు వేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఇలా చేయండి. ఒక గిన్నెలోకి మైదా పిండి తీసుకోండి. అలాగే కొంచెం పరిమాణంలో బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర, సాల్ట్, ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా తరుక్కోండి. సన్నగా తరుక్కున్న కొత్తిమీర, సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇడ్లీ పిండిని కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకోండి. టెన్ మినిట్స్ నానబెట్టుకోండి. తర్వాత కొంచెం పెరుగు వేసుకుని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పునుకుల్లాగా వేసుకోండి. చూడండి కలర్ ఎలా వచ్చినాయో, చాలా బాగా వస్తాయండి. తిన్నా కూడా అంతే రుచిగా ఉంటాయి. పెరుగు అనేది వేసుకోవడం మర్చిపోవద్దు. ఒక ఫిఫ్టీన్ టు ఒక హాఫ్ అన్ అవర్ అనేది లీవ్ చేసేయచ్చండి. లీవ్ చేసిన తర్వాత అప్పుడు పెరుగు కలుపుకోండి పునుకులు వేసుకునేటప్పుడు.
అమ్మా.
చూడండి పునుకులు ఎంత బాగా వచ్చాయో, తిన్నా కూడా అంతే బాగుంటాయండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. పెరుగు వేసి కలుపుకుంటే సోడా ఉప్పు కూడా వేసుకోవచ్చు. కొంతమంది వేసి వేస్తారు కదా, వేసుకోని అవసరం లేదండి. మీరు కన్సిస్టెన్సీ చూసుకుని ఒక్కసారి ఒక పునుకు వేసుకుని బాగా పొంగుతుంది అంటే పెరుగు సరిపోయింది అన్నట్లండి, లేదా సరిపోలేదు అని కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయండి, చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.